Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So ఈరోజు మీకు చూపించే టెంపుల్ ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. సో ఈ టెంపుల్కి మరో పేరు ఏంటి అంటే పారిజాతగిరి అని కూడా అంటారు. సో ఈ టెంపుల్ ఎక్కడుందంటే జంగారెడ్డిగూడెంకి ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కేఎం డిస్టెన్స్లో అయితే ఉందండి. సో ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అండి టెంపుల్ని విజిట్ చేయడం. ఇది ఎక్కడుంది అనేది కూడా నేను చెప్పాను కదా. ఇది ఎలా అంటే దీనికి వెళ్ళే రూట్ కూడా నేను మీకు ఇప్పుడు ఇచ్చాను. ఇది కొండ మీద అయితే ఉంటుందండి. సో ఎక్కడన్నా వెంకటేశ్వర స్వామి అంటేనే కొండ మీద మాత్రం మనకి కనిపిస్తారనమాట. సో ఈ టెంపుల్ పారిజాతగిరి అని కూడా అంటారండి. ఎంత పెద్దగా ఉందంటే ఈ టెంపుల్ అయితే నేను చాలా పెద్ద పెద్దగా అయితే ఉందండి టెంపుల్. సో సరౌండింగ్స్ అంతా వ్యూ కూడా చాలా బాగుంది. నేను అది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేశానండి ఫుల్గా. సో ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను వీడియో కూడా తీశాను. సో ఇలా ఎంటర్ అవ్వగానే గ్రీనరీ కూడా చాలా ఎక్కువ ఉందండి. అది కూడా నేను మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను వీడియోలో. సో మన కృష్ణయ్య కూడా ఉన్నారనమాట ఇక్కడ. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. సో మీరందరూ కూడా తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇది జంగారెడ్డిగూడెంకి ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. చాలా పెద్దది కూడా అన్నమాట. ఇక్కడ ఆ వెంకటేశ్వర స్వామి ఫుల్గా అంటే మొత్తం కూడా వజ్రాలతో ఉంటారండి. ఎంత బాగుందంటే అసలు ఆయన్నైతే అలా చూస్తూ కూడా ఉండాలనిపించిందండి. నేను ఈ వీడియో ఎండింగ్లో కూడా నేను మీకు వెంకటేశ్వర స్వామిని కొంచెం అంటే లోపలికైతే ఎవరు వీడియో అయితే తీయనివ్వలేదండి. సో నేను మాత్రం కొంచెం దొంగచాటుగా అయితే తీశాను. ఇదిగోండి, ఇదేంటి అని అంటే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్పెషల్ కూడా ఏంటంటే అద్దాల మండపం అండి. సో నేనైతే ఇప్పటిదాకా అద్దాల మండపం అనేది ఎప్పుడూ చూడలేదు. సో ఇక్కడే అనమాట, ఈ టెంపుల్లో అనమాట నేను ఫస్ట్ టైం చూడటం కూడా. సో మీరు కూడా చూస్తారని చెప్పి నేను వీడియో అయితే తీశాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే లాస్ట్లో కూడా నేను వెంకటేశ్వర స్వామిని లోపల కొంచెం కనిపించినంత వరకు అయితే వీడియో అయితే తీసి నేను అప్లోడ్ చేశానండి. సో మిగతాదంతా ఇందులో మనం ఏమన్నా పూర్ పీపుల్కి ఫుడ్ పెట్టాలన్నా, ఏమన్నా అకేషన్స్కి మనం మనీ పే మనీ పెట్టి ఏదన్నా మన తరపున బర్త్డేస్కి, పెళ్లి రోజులకి, వాటికి కూడా మనీ పెట్టి మనం భో అదే మనం భోజనాలు పెట్టించుకోవాలనుకున్న మనీ అనేది పే చేస్తే వాళ్ళే చేస్తారండి. ఇక్కడ ఏంటంటే డైలీ అన్నదానం కూడా చేస్తారంటండి. వీళ్ళే స్వయంగా వండి అన్నదానం అనేది చేస్తారంట. రోజుకి ఎంతమంది వచ్చినా కూడా పెడతారంటండి. సో ఇది చాలా స్పెషల్ కదా. ఏ గుళ్ళోనూ డైలీ అయితే చేయరు, కొన్ని కొన్ని స్పెషల్స్లో అయితే గుళ్ళో అయితే చేస్తారు. ఇక్కడైతే డైలీ పెడతారంటండి. సో ఎంత బాగుందండి టెంపుల్, మీరు కూడా చూడండి. నేను మీకు అద్దాల మండపం కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను వీడియో తీశాను. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అయితే ఈ మండపానికి. ఇది టెంపుల్ ఎదురుగానే, మొత్తం టెంపుల్ అంతా ఒకటేనండి, బట్ టెంపుల్ ఎదురుగా ఉంది అన్నమాట ఇది. ఇదిగోండి, ఇలా స్టెప్స్ ఎక్కాలి.
సో ఇట్లా పైకి వెళ్తే కనిపిస్తుంది. బట్ చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం. అదిగోండి అద్దాల మండపం అంట. ఇదిగోండి ఇదంతా అద్దాల మండపం అంటే ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందంటండి. ఇదిగోండి ఇది టెంపుల్ అయితే, అంటే మేము వెళ్ళే టైంకి టెంపుల్ అయితే కొంచెం క్లోజ్లో ఓపెన్ చేశారండి.
ఇప్పుడైతే.
ఇదిగోండి నేను లోపలంతా తీయాలంటే ఫోన్స్ అయితే not allowed. So నేను మాత్రం కొంచెం కొంచెంగా కనిపించిన వరకు అయితే తీసానండి. అదిగో నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది మీకు కనిపిస్తుంది. కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా కనిపిస్తారండి వెంకటేశ్వర స్వామి. సో మీరైతే మాత్రం ఈ టెంపుల్ని చూడడం అస్సలు మర్చిపోద్దు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం కమెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. అదిగోండి వెంకటేశ్వర స్వామి, నేను జూము జూమ్ ఇటు జూమ్ అవుట్ కూడా చేసి చూపిస్తున్నాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. పాత వాళ్ళు మాత్రం షేర్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all. Bye. Please subscribe my YouTube channel Skandhan for you. Bye bye.